స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 12/3/2025 బుధవారం డాక్టర్ ప్రవీణ్ మెరెడ్డి ఆర్థోపెడిక్ సర్జన్ గారు మరియు డాక్టర్ శ్రీకాంత్ ఎర్రం ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ గారు అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarayya Bhavan road, Ongole. Cell 9063443707.
మేము జనసేన నాయకులతో మేము కూడా వారిలో ఒకరిగా ఉంటూ 100% ప్రజాసేవ కోసం మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఇక్కడికి వచ్చేసిన జనసేన నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా నా సహచర కార్పొరేటర్లకు అందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ కూడా తెలుసు, మార్చి 14 జనసేన ఆవిర్భావ దినోత్సవం ప్లేనరీ సమావేశం డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గమైన పీఠాపురంలో జరగబోతుంది. మరి దాదాపు 100% స్ట్రైక్ రేట్ తోటి గెలిచిన అన్ని స్థానాల్లో కూడా అత్యధిక మెజార్టీ తోటి గెలిచి 100% స్ట్రైక్ రేట్ తోటి ఉన్న జనసేన పార్టీ మరి 12వ ఆవిర్భావ దినోత్సవమైన ఈ సంవత్సరం ప్లేనరీ జరగటం అనేది విశేషం. ఈ గెలుపొందిన సమయంలో మరి ముఖ్యంగా ఈరోజు మన ప్రకాశం జిల్లా నుంచి, అదేవిధంగా మన ఈ కోస్టల్ బెల్టు రాయలసీమ నుంచి కూడా ముఖ్యంగా ఈ ప్లేనరీ సమావేశంలో మన గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కాబట్టి మరి మన ప్రకాశం జిల్లాలో, అదేవిధంగా ముఖ్యంగా ఒంగోలు నుంచి ఈ ప్లేనరీ సమావేశానికి అందరూ కార్యకర్తలు, నాయకులు, అదేవిధంగా జనసేన పాత కొత్త అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరిగే ఈ ప్లేనరీని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుకుంటూ, మరి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
అందరికీ నమస్కారాలు. ముందుగా ఆంధ్ర రాష్ట్ర మహిళలకు, జనసేన పార్టీ వీర మహిళలకు అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం జనసేన పార్టీ నుంచి. అదేవిధంగా రేపు మార్చి 14వ తారీఖు పిఠాపురంలో జరగబోయే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఒంగోలులోని బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ నాయకత్వంలో ఈరోజు ఒంగోలులో పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. గత 11 సంవత్సరాల నుంచి జనసేన పార్టీ చేసిన పోరాటంలో పటిమతోటి ఈరోజు అధికారంలోకి వచ్చాము. గతంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, గత ఆవిర్భావ దినోత్సవంలో రాబో ఆవిర్భావ దినోత్సవం విజయోత్సవ వేడుకలు చేసుకుంటాము, గెలుపు ముందుగానే ప్రకటించాడు ఆయన. అదేవిధంగా ఎన్డీఏ కూటమి ఏర్పరిచి ఎన్డీఏ కూటమి ఇవాళ అధికారంలోకి వచ్చి ఇవాళ గెలుపుతోటి మా విజయోత్సవ వేడుకలు చేసుకుంటున్నాం. కాబట్టి ప్రకాశం జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో ఈ పిఠాపురం ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేసే విధంగా జనసేన పార్టీని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఎప్పుడూ లేని విధంగా ఆంధ్ర రాష్ట్రం ఈరోజు పిఠాపురం సభ జరగాలని ప్రతి ఒక్కరూ సభని విజయవంతం చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో రేపు జరగబోయే దాంట్లో ప్రకాశం జిల్లా నుంచి ఎటువంటి మేము తీసుకునే ఏర్పాట్లు కూడా రేపు ప్రకటిస్తాం 4-5 రోజుల్లో. రేపు ప్రకాశం జిల్లా నుంచి అత్యధిక సంఖ్యలో కూడా బాలినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అత్యధిక సంఖ్యలో వెళ్ళే విధంగా పనిచేస్తామని ఈరోజు ఒంగోలులోని జనసేన పార్టీ ఆధ్వర్యంలో నా సహచర కార్పొరేటర్లు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పోస్టర్ రిలీజ్ కార్యక్రమం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమం ఇచ్చేసిన మీడియా మిత్రులకు, నాతో సహచరులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. జై జనసేన, జై హింద్.
వాళ్ళ డిస్టర్బెన్స్ ఉంది, పర్లేదా? ఓకేనా? అందరికీ నమస్కారం. ఈ నెల 14వ తేదీ, మార్చి 14వ తేదీ జనసేన ఆవిర్భావ దినోత్సవం 12వ సంవత్సరం విజయోత్సవ వేడుకగా జరుపుకోబోతున్నాము. గత 11 సంవత్సరాలుగా పార్టీని నిలబెట్టుకోవడానికి, సమాజంలో ఎదురవుతున్న సమస్యలు ఎదుర్కోవడం కోసం, అలాగే కార్యకర్తల్లో నాయకుల్లో భరోసా నింపుకోవడం కోసం ఎదురైనటువంటి ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని ఈరోజు విజయ తీరాల వరకు వచ్చాం మేము పార్టీని కాపాడుకుంటూ. ఈ ప్రయాణంలో ఎంతోమంది మాతో కలిసి ప్రయాణం చేసి మధ్యలో ఎదురైనటువంటి ఇబ్బందులను ఎదుర్కోలేక పక్కకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మాతో పాటు కంటిన్యూగా పోరాటం చేస్తూ ఈరోజు ఈ విజయంలో పాల్పంచుకున్న వాళ్ళు ఉన్నారు. ఈరోజు మా విజయం చూసి రేపు రాబోయే ఇంకా గొప్ప విజయాలను ఊహించి మాతో పాటు కలిసి నడవడానికి సిద్ధంగా వచ్చి ఈరోజు మాతో జతకూడిన వాళ్ళు ఉన్నారు. అందరికీ కూడా రేపు మార్చి 14వ తేదీ 12వ ఆవిర్భావ దినోత్సవానికి పవన్ కళ్యాణ్ గారి తరపున అలాగే జనసేన పార్టీ తరపున ఆహ్వానం అందిస్తున్నాము. జిల్లాకు సంబంధించి వివిధ నాయకులను వివిధ కమిటీల్లో అకామిడేట్ చేయడం జరిగింది. జిల్లా నుంచి ఆ వేడుకకు రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే సంబంధిత నాయకులను సంప్రదించి మీకు కావాల్సినటువంటి సహాయ సహకారాలను పొందవచ్చు. ఈ కమిటీలన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ఈ జిల్లా నుంచి ఇటీవలే జనసేన పార్టీకి నాయకులుగా వచ్చినటువంటి శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సమన్వయ కమిటీలో ప్రకాశం జిల్లాని సమన్వయం చేసుకునే విధంగా మెయిన్ మెంబర్గా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన యొక్క ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా నుంచి పెద్ద ఎత్తున జనసేన శ్రేణులు తరలి రావాలని చెప్పేసి మార్చి 14న పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జరిగేటువంటి ఈ వేదికని విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ ఆహ్వానం అందిస్తున్నాను.